నమస్తే. ఆకాశాన్ని అంటుతున్న బంగారం ధరలు చూస్తుంటే చాలా బాధేస్తుంది. మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొనుక్కోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఒక గ్రామ్ కొనాలంటేనే వాళ్ళు దాని మీద తరుగు దాన్ని తయారు చేసిన మజూర్ అని మన దగ్గర 7,000 7,500 దాకా తీసుకుంటున్నారు. కాబట్టి ఒక 1000 ఉన్నా 2,000 ఉన్నా ఒక పక్కన పెట్టుకొని ఒక్కొక్క గ్రాము కొనుక్కొని దాన్ని ఒక ఆభరణంగా తయారు చేసుకోవడానికి దాచుకోవాలే తప్ప 1000 2,000 పెట్టి చీరలు కొనేయక్కర్లేదు. మనకి ఒక 10-20 చీరలు ఉంటే సరిపోతుంది. అంతేగాని ఎప్పుడు చూసినా కనబడిన చీరల్లా కొంటే వాటిగా అయిపోతాయి. కానీ ఈ బంగారం అనేది మనం దాచుకోలేం. ఏదైనా ఒక వస్తువు పొందాలంటే ఒకటి మానుకోవాలి. ఇప్పుడు అసలు కొనకుండా పిల్లలు ఎదిగిపోయారు అని టెన్షను పడే స్త్రీలు చాలామంది ఉంటారు. కాబట్టి ఇక నుండైనా లిమిట్గా బట్టలు తీసుకొని కొంత మనీ పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా కొనుక్కోండి. ఇలా ఆభరణాలు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలన్న వాళ్ళు డైమండ్స్ జోలికి అస్సలు వెళ్ళకండి. డైమండ్స్ అనే దానికి మనకి బ్యాంకులోనే అప్పు ఇవ్వరు. అలాంటిది ఎవరు ఇరుగు పొరుగు వాళ్ళు మనకి ఏమైనా అర్జెంటు అత్యవసరం నాకు ఈ డైమండ్స్ నెక్లెస్ ఉంచుకొని నాకు మనీ ఇవ్వంటే ఇవ్వరు. అలాగే రాళ్ల వస్తువుల మీద కూడా ఎక్కువగా పెట్టకండి. ఇప్పుడిప్పుడే బంగారం సమకూర్చుకునే వాళ్ళు ముందు ప్యూర్ gold మీదే తయారు చేసిన వస్తువుల మీద శ్రద్ధ పెట్టండి. తర్వాత తర్వాత మీరు రకరకాల రాళ్లతో ఉన్న వస్తువులు కొనుక్కోవచ్చు. అలాగే వెండి కూడాను ఏదో ఒక కుంకుమ భరణి దేవుడి దగ్గర ఏయో కొన్ని చాలు. అదే పనిగా వెండి మీద కూడా ఖర్చు పెట్టకండి. తర్వాత చాలామంది పిల్లల పెళ్ళిళ్ళో లేకపోతే పిల్లలు ఎదిగాక ఒక్కసారే కొందాము అనే ఒక ఆలోచనలో ఉంటారు. అది చాలా రాంగ్. ఎందుకంటే మా పిల్లలు ఎదిగాక వాళ్ళ యొక్క టేస్ట్లు ఎలా ఉంటాయో, వాళ్ళకి ఎటువంటి ఆభరణాలు నచ్చుతాయో అని చాలామంది అనుకుంటారు. కానీ తప్పది. ఎప్పుడు ట్రెడిషనల్గా వచ్చే కాసుల పేరు ఇవన్నీ, మామిడి పిందులు, హారాలు ఇవన్నీ ఎప్పటియో పాతవే. మన అమ్మమ్మలు వేసుకున్న కాలం నాటియే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. కాబట్టి కొన్ని వస్తువులు మనం పిల్లల ఇదిలోనే చేయించుకొని పక్కన ఉంచుకోవాలి. అన్నీ ఒకేసారి కొని బట్టలకి పెళ్ళి అన్నీ చెయ్యాలంటే ఈ రోజుల్లో కోట్లు కోట్లు ఖర్చు అయిపోతాయి. అంత డబ్బు ఒక్కసారే ఖర్చు పెట్టే కంట ముందు నుంచే తల్లులు పిల్లలు ఎదిగే కొద్దీ, నేను చాలాసార్లు నా వీడియోల్లో చెప్పాను, ఎవరి బర్త్డేకి మీ తాహతుకు తగ్గట్టు ఒక కాసు నుంచి ఎంతైనా ఒక గ్రాము లేకపోతే ఒక కాసు అలాగా ఎవ్రీ ఇయర్ కొంటే ఆ బిడ్డ ఒక 20-25 ఇయర్స్ వచ్చేటప్పటికి వాళ్ళ కొంత బంగారం పోగుపడుతుంది. ఈ రకంగా ఇప్పటి నుంచైనా శ్రద్ధ పెట్టండి. బంగారం ఏమీ మనకి దిగిరాదు, ఎందుకంటే దేశాలే దాని మీద పెట్టుబడి పెడుతున్నాయి. అలాంటిది మనం కొనుక్కోవాలంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇది చాలా ఇబ్బందే. కాబట్టి కొనకుండాను ఉండలేము, అలాగని మానేయను లేము. కాబట్టి కొద్ది కొద్దిగా కొనుక్కోవాలంటే తప్పనిసరిగా మిగిలిన అన్నెసరీగా ఖర్చు పెట్టకుండా కొంత కొంత మనీ తల్లులుగా మీరు మీ భర్తల్ని ఎవ్రీ మంత్ కొంత మీకు సేవింగ్ కింద ఇవ్వమనండి. ఆ డబ్బులు దాచి ఏదో ఒకటి చేయించటం నేర్చుకోండి. అది మనల్ని మన అవసరంలోనూ కూడా మనల్ని ఆదుకుంటుంది బంగారం. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.